Welcome back. Jagan ఈ రాష్ట్రం విడిచి వెళ్లిపోతే పరిపాలన సజావుగా సాగుతుందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ దీక్షకు మద్దతుగా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నగర సంకీర్తన నిర్వహించారు. సర్పవరం జంక్షన్లోని వెంకటేశ్వర స్వామి గుడిలో నమో నారాయణ మంత్రం పఠనం చేయించారు.
ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి కూటమి యొక్క సభ్యులందరూ కూడా గత 3 రోజులుగా ప్రతి ప్రోగ్రాంలోని పాల్గొనడం, ఇవన్నీ ఒక రకంగా ఎవరన్నా సరే ఇవాళ ఎన్నికల్లో ఈ అలవాటు చేయాల్సిన అవసరం లేదు. పరిపాలనా సౌభాగ్యం ఒకటే చూసుకోవాల్సిన పని. కానీ మీరు ఏదో ఉద్యమాల్లో అవన్నీ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అడిగితే దానికి ఒకటే సమాధానం చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని అపఖ్యాతి పాలు చేసి, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు లేకుండా చేసి, ఈ రాష్ట్రాన్ని తగుల్లో ఉన్నదని నిరూపించడానికి నిరంతర ప్రయత్నం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. గద్దె దిగిన దగ్గర నుంచి రెండో ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాడు. నేను పెద్దలల్లా కోరుతా ఉన్నా, తప్పు ఒప్పో నాకు తెలియదు, కానీ ఈ పాస్పోర్ట్ ఇచ్చేస్తే ఎక్కడికో పారిపోతాడు, అక్కడితో ఈ గొడవ వెళ్తుంది. ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి